హలో నమస్తే అందరికీ, welcome back to our channel A N R nine. నా పేరు అంజలి. ఈరోజు మన వీడియోలో పల్లెటూరి స్టైల్లో టొమాటో పచ్చిమిర్చి పచ్చడిని ఎట్లా చేసుకుందామో చూసేద్దాం. వేడి వేడి అన్నంలోకైనా ఇంకా ఇడ్లీ దోశలోకైనా ఈ పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది టేస్ట్. మరి ఈ పచ్చడిని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాము. ప్లీజ్ మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి ఈ పచ్చడి కోసం ఇరవై వరకు మంచి కారం ఉన్న మిరపకాయలు తీసుకోవాలి. తర్వాత నాలుగు టొమాటోలు, కొంచెం చింతపండు, కొన్ని వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో ఒక రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయల్ని సగంకి కట్ చేసుకొని ఈ ఆయిల్లో ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. పచ్చడి కారం కారంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే కొన్ని పచ్చిమిర్చీలు తగ్గించి వేసుకోవచ్చు. నెక్స్ట్ పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత రెండు టీ స్పూన్ల వరకు ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నింటిని ఒక ఐదు నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేరే ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ పోసుకొని టొమాటోలని కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఈ టొమాటోలతో పాటు కొంచెం చింతపండు కూడా యాడ్ చేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చిటికెడు పసుపు వేసుకోవాలి. ఈ పసుపు అయితే పూర్తిగా ఆప్షనల్, నేనైతే కలర్ కోసం వేసిన, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ప్యాన్ మీద మూత పెట్టేస్తే టొమాటోలు తొందరగా మగ్గిపోతాయి. చూసిల్లు కదా, టొమాటోలు మంచిగా మగ్గిపోయినాయి. నెక్స్ట్ ఈ టొమాటోలు చల్లారేలోపు మిక్సీ జార్లో ముందుగా చల్లారబెట్టుకున్న ఈ పచ్చిమిర్చిని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూసింది కదా, ఈ రకంగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని మగ్గించిన టొమాటోలను కూడా ఇందులోనే వేసేయాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇంతేనండి, టొమాటో పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఈ పచ్చడిని ఇష్టమైతే తాలింపు పెట్టుకోవచ్చు, లేకపోతే ఇట్లనే డైరెక్ట్గా అన్నంలోకి వేసుకుని తినేయచ్చు. నేనైతే తాలింపు పెట్టాలనుకున్నా, అందుకోసం కొంచెం కళ్యమాకు, ఎండుమిరపకాయలు, ఇంకా కొన్ని ఎల్లిపాయలు పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేసి వేయించాలి. అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఎల్లిపాయలు, ఇంకా కళ్యమాకు, ఎండుమిర్చి వేసి వేయించి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని కూడా వేసేసి కలిపేసుకోవాలి. అసలైతే ఇట్లాంటి పచ్చళ్ళు మిక్సీలో కన్నా రోట్లో దంచుకుంటేనే సూపర్గా వస్తాయి టేస్ట్. మిక్సీ పట్టుకున్నా కూడా టేస్ట్ మంచిగానే ఉంటుంది, కానీ ఎంతైనా కూడా రోటి పచ్చడి రోటి పచ్చడి అంతేనా కాదా? మరి మీరేమంటారు? సో తప్పకుండా మీ ఇంట్లో కూడా మీరు ఈ టొమాటో పచ్చిమిర్చి పచ్చడిని ఒకసారి ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్లో చెప్పండి. అండ్ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.